ఒకరు అందరూ కూడా వస్తారు. వచ్చేసరికి ఇంకా హాస్పిటల్లో చూసుకుని ఇంటికి తీసుకువెళ్ళిపోయిన తర్వాత, అసలు ఏంటి డబ్బడమ్మా, నువ్వు వెనక ముందు ఆలోచించేది లేదా? అసలు మా నాన్నకు స్టంట్ వేసింది మీ వల్ల. మీరు లేచిపోయి పెళ్లి చేసుకోవడం వల్ల, మీ నాన్న తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టడం వల్ల మా నాన్న ఘోర అవమానంతో బాధపడి హార్ట్ అటాక్ వచ్చింది. అలాంటి మా నాన్న మళ్ళీ ఏదో ప్రమాదం జరగాలనా మళ్ళీ నువ్వు స్ప్రే చేసావంట అని చెప్పనేసరికి, అది కాదన్నయ్య, ఏదో శృతికి తెలియక చేసిందంట అని చెప్పనేసరికి, తెలియక చేయడమేరా, తెలియకే చేస్తారు మీరు తప్పులన్నీను అని చెప్పనేసరికి, ఏంటి రాగానే నీ మొగుడికి లేనిపోనివన్నీ చెప్పేశావా ఏంటి? ఎవరూ ఇంట్లో ఉండడం నీకు ఇష్టం ఉండదే, అందరూ ఇంట్లో బాధపడుతూ ఉండాలి, నువ్వు నీ మొగుడు మాత్రమే సంతోషంగా ఉండాలి. ఏంట్రా నీ ఒక్కడికే నాన్నన్నట్టు ఓ తెగ గొప్పగా చెప్తున్నావు, ఇప్పుడు ఏం కాలేదు కదా, అయినా ఆయన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద కూడా ఉంది. నాకు ఫోన్ చేయాలి కదా, ఎలా జరగగానే తన ఇష్టానుసారంగా నిర్ణయం తీసేసుకుని మీకు మీరు హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతే సరిపోయిందా? ఏదో నీకొక్కడికే తండ్రి అన్నట్టుగా నువ్వే బాధ్యతగా ఉన్నట్టుగా మీ నాన్న నువ్వే హాస్పిటల్కి తీసుకువెళ్ళి చూపించేశావు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారు ప్ర ఏం మాట్లాడుతున్నావు ప్రభా, వాడి తప్పేముంది అంటే నాకు ఊపిరి అందకపోతే మీనా హాస్పిటల్కి తీసుకువెళ్ళడం తప్పయిందా ఏంటి అని చెప్పాను. కానీ ఈ మీనా బాలుయ ఏదో చేశారు మీకు, అందుకే మీకు ఊపిరి అందలేదు, లేదంటే మీకు ఊపిరి అందకుండా ఎందుకుంటుంది అంటూ ఇంకా ప్రభావతి కాస్త బాలు మీద ఇటు మీనా మీద విరుచుకుపడుతూ ఉంటుంది. అయినా నువ్వేంట్రా ఏదో నీకొక్కడికే బాధ్యత ఉన్నట్టు శృతి మీద కేకలు వేస్తున్నావు, తను ఈ ఇంటి కోడలన్న విషయం మర్చిపోయావా? ఎవరినైనా ఏదైనా అనాలి అంటే నువ్వు నాకు చెప్పాలి, అంతే, నీ సొంత నిర్ణయం తీసుకుని నువ్వు మాట్లాడడం ఏంటి అంటూ ఇంకా మీనా ప్రభావతి అయితే బాలుని తిడుతూ ఉంటుంది. అది కాదు ప్రభా, వాడి తప్పేముంది, వాడు నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళడమే తప్ప ఏంటి అని చెప్పనేసరికి, అంటే మీ ఇష్టానుసారంగా మీకు నచ్చిన కొడుకు కోడలు ఏం చేసినా మీకు నచ్చుతుందా? శృతి ఏదో తెలిసి తెలియక తప్పు చేసింది, ఆ మాత్రం దానికే శృతి మీదకి అంత కోపంగా వచ్చేయాలా, శృతిని కొట్టినంత పని చేయాలా అంటూ ఇంకా ప్రభావతి కాస్త బాలుని తిట్టడం మొదలు పెడుతుంది. అసలు ఏమనుకుంటున్నారు అత్తయ్య, మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? మీకు ఈ ఇంట్లో మాట్లాడే హక్కు అధికారం ఉంది కదా అని ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుందని అని అనుకుంటున్నారా ఏంటి అని చెప్పాను. కానీ ఏంటే నోరు లెగుస్తుంది అని చెప్పాను. కానీ నోరే లెగుస్తుంది అత్తయ్య, నోరే లెగుస్తుంది. మీరు నన్ను ఎన్ని మాటలన్నా నేను నోరు మూసుకుని ఊరుకున్నాను.
నేనే వంట చేయాలా? ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉన్నా నేనే వంట చేయాలి. దానికి నేను ఏ రోజు బాధపడలేదు. కానీ చేస్తున్నందుకు కూడా మీరు చూసి అయ్యో సహాయం చేద్దాం అన్నది కూడా ఉండదు మీకు. అందరికీ చేసేసావా, ఎప్పుడు చేస్తావే, అది ఇది అంటూ ఒక పని మనిషిని, ఇంట్లో పని మనిషిని తిడతారు చూడండి, ఆ రకంగా మీరు నన్ను తిడతారు. అయినా నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. మరిప్పుడు నా భర్త ఏం తప్పు చేశాడని? తన తండ్రి అంటే తన మా నా భర్తకు ప్రాణం. అలాంటి తండ్రికి అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మరి చూసుకోవాలి కదా. అందుకే ఒక కోపంలో ఒక మాట అంటే తప్పేముంది? అయినా మీరెక్కడికి వెళ్ళారు? ఎదిరింటి కామాక్షి గారితో ఊరి మీద పడి షికార్లు చేయడం తప్ప మీరు వేరే పనేం చేస్తున్నారు? ఏ ఇంట్లో అందరికీ టిఫిన్లు తెచ్చినప్పుడు మీ ఇద్దరూ రోడ్ల మీద షికార్లేంటి? నేను ఏదో పూల వ్యాపారం పెట్టుకున్నాను, ఆ ఇంట్లో వంట చేసుకుంటూ పూల వ్యాపారం చూసుకుంటాను. మామయ్య గారికి ఒంట్లో బాగుండడం లేదు కదా, దగ్గరుండి ఆయనకి ఏం కావాలో ఏం వద్దో అన్నీ దగ్గరుండి చూసుకోవడం మానేసి ఎంతసేపు ఊరి మీద పడి లేదా వాళ్ళింటికి వెళ్ళి వీళ్ళింటికి వెళ్ళి సోది కబుర్లు చెప్పుకోవడం తప్ప వేరే పనే ఉంది. ఇప్పుడు మళ్ళీ నా భర్తను తప్పు పడుతున్నారా? మీ నాన్న నీకొక్కడికే గొప్ప అని. గొప్పే, మా మామయ్య గారు మాకు గొప్పే. అందుకనే మా మామయ్య గారిని మేము జాగ్రత్తగానే బాధ్యతగానే చూసుకుంటాం. చిన్న ప్రమాదమైనా చిన్న గాయం అనిపించినా కానీ మాకు గొప్ప బాధగానే ఉంటుంది. మీలా పట్టించుకోకుండా మేము ఉండము. అయినా ఎప్పుడు మమ్మల్ని అంటారేంటి అత్తయ్య? మేము ఇంట్లో ఉండడం మీకు ఇష్టం లేదన్న విషయం మాకు తెలుసు. మమ్మల్ని ఇంట్లోంచి బయటకి గెంటించడానికి ఎన్నోసార్లు ప్రయత్నాలు చేశారని కూడా మాకు తెలుసు. మేము ఇంట్లోంచి వెళ్ళిపోతే మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకున్నారా? ఇప్పుడు నేను ఇంట్లో వాళ్ళందరికీ వండి పెడుతున్నాను. నేను కనుక ఇంట్లోంచి వెళ్ళిపోతే ఇంట్లో వాళ్ళందరికీ వండి పెట్టాల్సింది మీరే. మీరు ఊరి మీద షికారులు తిరగడానికి ఉండదు. మామయ్య గారిని చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఇంటి పని మనిషికి తీసుకొచ్చి పాడేస్తున్నట్టు బట్టలు తీసుకొచ్చి పాడేస్తారు కదా, అవన్నీ చేసుకోవాల్సింది మీరే. నేనెందుకు చేస్తాను? నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను. నేనే సంతోషంగా హ్యాపీగా ఉండొచ్చు. ఈ చాకరీ అంతా ఉండదు, మీతో మాటలు పడే బాధ కూడా ఉండదు. కానీ ఒకే ఒక్క కారణం చేత ఇక్కడ ఉంటున్నాం. మేము వెళ్ళిపోతే మామయ్య గారిని పట్టించుకోరే అనే ఒకే ఒక్క కారణం చేత. మామయ్య గారా మాతో రారు. ఎందుకంటే ఈ ఇల్లంటే మామయ్య గారికి ప్రాణం. కొడుకులందరూ కలిసే ఉండాలని మామయ్య గారి కోరిక. మీకు మీ ఈయన మాత్రం కడుపులో పుట్టలేదు, కేవలం కొడుకు అని అనిపించుకుంటారంతే. మిగిలిన వాళ్ళందరినీ మీకు కొడుకులు, ఆ వాళ్ళని మాత్రమే నెత్తినెక్కించుకుని చేసుకుంటారు. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఇంట్లోకి ఒక్క రూపాయి ఇవ్వకపోయినా పర్వాలేదు. నా భర్త ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఏం కావాలో చూసుకున్నా, తీసుకొచ్చిన టిఫిన్ పొరపాటున నా భర్త తింటే మాత్రం దానికి పెద్ద రాద్ధాంతం చేసేస్తారు. ఏదో తెలిసి తిన్న తెలియక తిన్నారు అని అనుకోవచ్చు కదా, ఆ మాత్రం దానికి ఓ పెద్ద రాద్ధాంతం చేసేసి గొడవ గొడవ చేసేస్తారు. ఎవరు ఏం చేస్తున్నారో ఎవరికి తెలుసు, ఏ పనులు చేస్తున్నారో ఎవరికి తెలుసు.
అయినా నా భర్త ఎప్పుడూ నీతి నిజాయితీగా ఖచ్చితంగా మాట్లాడతారు. అలాంటిది నా భర్తన మీరు తప్పు పడుతున్నారు. తన తండ్రి మీద ప్రేమ చూపించడం నా భర్త చేసిన తప్ప, తన తండ్రిని ప్రేమగా చూసుకోవడం నా భర్త చేసిన తప్ప, తన తండ్రికి చిన్న అపాయం జరగగానే నా భర్త అంతలా కోపంతో రగిలిపోవడం నా భర్త చేసిన తప్ప, నా భర్త తన తండ్రి మీద ప్రేమను చూపించారు, మీరెప్పుడూ చూపించలేదు కదా. మీకు అవసరానికి మాత్రమే ప్రేమలు పుట్టుకొస్తాయేమో. మీకు డబ్బున్న వాళ్ళే మీ కంటికి కనిపిస్తారు కదా, డబ్బు లేని వాళ్ళు మీ కంటికి అస్సలు కనిపించరు. ఏదో మీరు కోటీశ్వర్లు బిడ్డలాగా ఎదుటి వాళ్ళని మాత్రం హీనంగా చూస్తారు. మీరు మధ్యతరగతే అన్న విషయం మాత్రం ఎప్పటికీ గుర్తురాదు. ఎదుటి వాళ్ళని హీనంగా చూడడం, ఇంట్లోకి ఎవరైనా వచ్చినా పలకరించడానికి వచ్చినా వాళ్ళ ముందు తక్కువ చేసి మాట్లాడడం, ఇంటి కోడల్ని ఇంటి కోడల్లా కాకుండా ఇంటి పని మనిషిలా చూడడం మీకు బాగా అలవాటత్తయ్యా. నన్ను నా భర్తని ప్రతి క్షణం కించపరుస్తూ అవమానపరుస్తూ బాధపడేటట్టు మాట్లాడడం మీకు బాగా అలవాటు అంటూ ఇంకా ప్రభావతిని కడిగి పాడేస్తుంది మీనా. ఒక్కసారిగా ప్రభావతి ఇటు రోహిణి మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి మీనా అని చెప్పాను కానీ ఏంటి రోహిణి నువ్వు నాకు చెప్తున్నావా, నువ్వు నాకు చెప్తున్నావా? నీ మొగుడు ఏం చేస్తున్నాడో నీకు తెలియకుండా నువ్వు కాలక్షేపం చేశావు, నువ్వు నాకు చెప్పేదానివా? నీ మొగుడు నిన్నే మోసం చేశాడు. పార్కులో పల్లీలు తింటూ మూడు నెలలు గడిపాడు, అయినా నీకు తెలియలేదు, ఒక్కసారి కూడా తెలుసుకోలేకపోయావు. నువ్విచ్చిన జాబే కదా, నువ్వు షోరూంలో ఇప్పించిన జాబే కదా, మీ ఆయన జాబ్ ఎలా చేస్తున్నాడో నీకు తెలీదా? మూడు నెలల క్రితం జాబు మానేస్తే నువ్వు జాయిన్ చేసిన వాళ్ళు నీకు చెప్పలేదా అని చెప్పనేసరికి రోహిణి కూడా నోరు మూసేస్తుంది. రో ఇటు మనోజ్ కూడా దెబ్బకి నోరు మూసేస్తాడు. ఎవరు ఎలాంటి వాళ్ళో, ఎవరి జాతకాలు ఎలాంటివో, ఎవరు ఏం చేశారో, తప్పెవరు చేశారో, శిక్ష ఎవరు అనుభవించారో అన్నీ నాకు తెలుసు. నోరు విప్పడానికి క్షణకాలం పట్టదు. విప్పితే వాళ్ళ బ్రతుకులు ఎలా అవుతాయో ఒక్కసారి వాళ్ళ ఊహకే వదిలేస్తున్నాను అంటూ మనోజ్ వంక చెప్పే చూసి చెప్పేసరికి మనోజ్ కూడా రెండు అడుగులు వెనక్కేస్తాడు. కరెక్ట్గా చెప్పావు మీనా, నిజంగా కరెక్ట్గా చెప్పావు. నిజమే, మామయ్య గారి విషయంలో నేను చేసిన తప్పే. బాలు నన్ను అనడంలో అనడంలో తప్పులేదు. ఎందుకంటే నాకు తెలియదు కదా మామయ్య గారికి అలా జరుగుతుందని నాకు తెలియదు, తెలియక తప్పు చేశాను. బాలు నన్ను ఆ కోపంలో అన్నాడు. మామయ్య గారికి ఏదైనా జరగరాంది జరిగితే అందరూ బాధపడతాం కాబట్టి ఆ కోపంలో అన్నాడు. మీరెందుకు అత్తయ్య బాలు మీనాలను పట్టుకుని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడతారు? వాళ్ళేమన్నా మీ బానిసలా ఏంటి? మీరు ఎన్ని మాట్లాడుతున్నా నోరు అలా సైలెంట్గా పడుతూ ఉండడానికి? మీనా స్థానంలో నేను ఉండడం అయితే ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండను నేను. నేను కోటీశ్వరరాలి కూతుర్ని కాకపోయినా కానీ మీనాలా పువ్వులు అమ్ముకునేదాన్నైనా పర్వాలేదు, కానీ మీ మాటలు పడుతూ మీరనే మాటలు పడుతూ ఒక్క క్షణం మీ ఇంట్లో ఉండను అంటూ శృతి కూడా చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. అది ప్రభ నీ విలువ, నీ విలువను నువ్వే దిగజార్చుకుంటున్నావు. నువ్వు నీ విలువను నీ కోడళ్ళ ముందు కాపాడుకుంటే వాళ్ళు కూడా నీకు విలువనిస్తారు. నోరుంది కదా అని నోరిచ్చుకుని పడిపోతే ఎవ్వరూ ఆ నోటికి భయపడరు. ఏదో ఒక రోజు ఇలాగే బట్ట బయలవుతుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పి సత్యం కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రభావతి ఒక్కసారిగా అలా షాక్ అయిపోయి అలా సోఫాలో కూలబడిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.